ప్రజా సమస్యలు తెలుసుకునేందుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. వెండితెర వేదికగా ప్రత్యక్ష ప్రసారం ద్వారా ప్రజలతో ముఖాముఖి నిర్వహించారు. ప్రజలతో మమేకం కావాలని నిర్ణయించిన పవన్ మంగళగిరి క్యాంప్ కార్యాలయం నుంచి వర్చువల్ గా పాల్గొన్నారు.
మన ఊరు మాటమంతి పేరిట వెండితెరపై ప్రత్యక్ష ప్రసారం ద్వారా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రజలతో ముఖాముఖి నిర్వహించారు. ఇందుకు పైలట్ ప్రాజెక్టుగా శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం రావివలస గ్రామాన్ని ఎంపిక చేశారు. గ్రామస్తులకు దగ్గరగా ఉన్న టెక్కలిలోని భవానీ థియేటర్లో తొలి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. మంగళగిరిలోని క్యాంపు కార్యాలయం నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా ప్రజలతో ముఖాముఖి మాట్లాడారు. వెండితెర వేదికగా ప్రజా సమస్యలను పవన్ అడిగి తెలుసుకున్నారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో అమలు చేస్తున్న అభివృద్ధి పనులపై అభిప్రాయాలు సేకరించారు. పబ్లిక్, ప్రైవేట్, పంచాయతీ పార్ట్నర్షిప్తో గ్రామీణాభివృద్ధిపై దృష్టి పెట్టిన డిప్యూటీ సీఎం 175 నియోజకవర్గాల గ్రామస్తులతో ఇదే తరహాలో మాట్లాడాలని యోచిస్తున్నారు. అమలాపురం వెళ్తూ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాటామంతిలో మంత్రి అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. రావివలస రహదారిని 3 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసేందుకు పవన్ హామీ ఇచ్చారు. రావివలస, దామోదరపురం శ్మశాన వాటికలకు 1,20,00,000 రూపాయలతో సీసీ రోడ్లు, పంచాయతీలో 2.97 కిలోమీటర్ల రహదారులకు మరో 5 కోట్ల 21 లక్షలు మంజూరుకు పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ నేరుగా తమతో మాట్లాడడంపై రావివలస గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేశారు. గ్రామంలో దాదాపు 15 కోట్ల రూపాయల విలువైన పనులకు పవన్ కళ్యాణ్ ఆమోదం తెలిపారని టెక్కలి ఆర్డీఓ కృష్ణమూర్తి చెప్పారు.
సార్ మాకు అన్ని న్యాయమే చెప్పారు సార్. మేము అడిగిన దానికి వెంటనే స్పందించి మాకు అది చేపిస్తామనేసి హామీ ఇచ్చారు సార్. మేము అంగన్వాడీ బిల్డింగ్ కోసం అడిగాం మా ఊర్లోన, అది వెంటనే ఇప్పిస్తామని చెప్పారు సార్.
మా ఊరు మొత్తం అభివృద్ధి చేస్తామని చెప్పారు సార్. మాకు 11 కోట్లు శాంక్షన్ అయ్యింది. మా ఊరు రోడ్లు, ఇల్లు నిర్మాణం గురించి ప్రతి ఒక్కటి కూడా చాలా స్పష్టంగా చెప్పారు. అలాగే ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా బాగా చెప్పారు.
డైరెక్ట్గా డిప్యూటీ సీఎంతో మా సమస్యలను చెప్పుకొని మాతోనే మాట్లాడారు సార్. మా సమస్యలను చెప్పి వెంట వెంటనే అక్కడ పరిష్కారం చేశారు సార్. వెంట వెంటనే చేయాల్సిన పనులు వెంటనే హామీ ఇచ్చారు సార్.
చాలా మంచి ప్రోగ్రాంకి వచ్చాము. ఈ ప్రభుత్వం ఎన్నుకున్నందుకు మాకు తను చెప్పినవన్నీ తప్పకుండా చేస్తారనే నమ్మకం కూడా మాకు కలిగిందండి.
ఎవరికెవరికి ఏ సమస్యలు ఉన్నా, బాధలు ఉన్నా వారిని అందరినీ తీర్చి ఒక గ్రామానికి పట్టణాభివృద్ధిలాగా చేస్తామనేసి అన్నారు. చాలా సంతోషమైన విషయం.
ఈ కార్యక్రమానికి రావివలస నుంచి సుమారు 350 మంది ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చి డిప్యూటీ సీఎం గారితో నేరుగా వాళ్ళ వాళ్ళ సమస్యలని తెలియపరచుకోవడానికి వచ్చారు. సుమారు 15 కోట్ల రూపాయలు విలువ చేసే పనులని తక్షణమే అక్కడికక్కడే శాంక్షన్ చేయడం కూడా జరిగింది. ఇమీడియట్గా స్టార్ట్ చేయమని అధికారులందరికీ కూడా సూచనలు చేయడం జరిగింది.